Hello నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ డైనోసార్ని చూడండి, ఈ నెస్ట్ని చూడండి, ఇక్కడున్న బ్యాట్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న పంప్కిన్ని చూడండి అండ్ ఇక్కడున్న ఫిష్ని చూడండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ సి కదా? సి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక కప్లో నేను cake పీస్ని పెడుతున్నాను. ఇప్పుడు ఈ కప్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను. అయితే cake ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. cake బిలో ఉంది కదా? బి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరిలో కార్ ఎవరికి దొరుకుతుంది? ఏ అతనికా మరి బి అతనికా? మీరు చెప్పగలరా? చెప్పగలిగితే కామెంట్ చేయండి. Time up. ఇక్కడున్న ఇద్దరిలో కార్ బి అతనికి దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న 2 ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని క్యాట్స్ ఉన్నాయి అనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది I power ఎంత అనేది మనం చూద్దాము. ఇందులో టోటల్గా 10 క్యాట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 10 వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు కనిపెట్టగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమందికి ఆన్సర్ తెలుసో మనము చూద్దాము. Time up. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి మెంబర్షిప్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ 6 క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా 6 క్వశ్చన్స్లో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.